జై శ్రీరామ్. హిందూ బంధువులందరికీ శుభాశీస్సులు. ఈ రోజు నుంచి అనగా భాద్రపద బహుళ పాడ్యమి మొదలు అమావాస్య వరకు ఈ పదిహేను రోజులు పితృపక్షాలు అంటారు, మహాలయ అమావాస్య అంటారు దీన్ని, మహాలయ పక్షాలు. పాడ్యం నుంచి అమావాస్య వరకు ఈ పదిహేను రోజులు పితృదేవతలకి చాలా ప్రీతికరమైనటువంటి రోజులు ఈ పదిహేను రోజులు కూడా. ఎవరైనా సరే పితృదేవతానుగ్రహం పూర్తిగా పొందాలి అంటే ఈ పదిహేను రోజుల్లో వారికి సంబంధించినటువంటి తిథి రోజున చక్కగా తిలతర్పణము, అలాగే స్వయం పాకదానము వగైరాలు కనుక ఇచ్చినట్లయితే ఖచ్చితంగా పితృదేవతానుగ్రహం పొందుతారు అనేది పురాణ వచనం. మనం దేవతారాధన అనేది ఎప్పుడైనా చేసుకోవచ్చు, ఎలాగైనా చేసుకోవచ్చు. దేవతారాధన చేయడానికి అర్చన, అభిషేకము, జపము ఇత్యాది చాలా రకాలైనటువంటి విధానాలన్నీ కూడా ఉన్నాయి. కానీ పితృదేవతానుగ్రహం పొందాలి అంటే ఈ పితృ మహాలయ పక్షాలు ఈ పదిహేను రోజులు చాలా ఉపయుక్తమైనవి అందరికీ కూడా. అయితే ఈ మూడు వందల అరవై ఐదు రోజుల సంవత్సర కాలంలో ఈ పదిహేను రోజులు మాత్రమే ఎందుకని అంత ప్రాముఖ్యతని సంతరించుకుంటాయి అంటే దీనికి ఒక చిన్న పురాణ కథ వినిపిస్తూ ఉన్నది. ఏమిటి అంటే మహాభారత యుద్ధంలో కర్ణుడు తనువు చాలించిన తర్వాత అతను చేసినటువంటి దానాల ఫలితంగా అతనికి స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. అయితే అతను స్వర్గలోకానికి వెళ్ళే దారిలో ఆకలి వేస్తుందిట కర్ణుడికి. సరే ఆకలి తీర్చుకుందామని చెప్పి చూస్తే ఒక పళ్ళ చెట్టు కనిపిస్తుంది. తిందామని చెప్పి ఒక పండును కోసుకుంటాడు. అది బంగారు పండుగా మారిపోతుంది. అలా అతను ఎన్ని పళ్ళు కోసుకుంటే అన్ని పళ్ళు బంగారు పళ్ళుగా మారిపోతూ ఉంటాయట. అప్పుడు ఆ యొక్క కర్ణుడు అడుగుతాట దేవతల్ని, స్వామి ఎందుకని ఇవి బంగారు పళ్ళుగా మారిపోతున్నాయి, నేను చేసినటువంటి పాపం ఏమిటి అని చెప్పి అడిగితే దేవతలు చెప్తారట, నాయనా నువ్వు చేసినటువంటి పాపం ఏమీ కూడా లేదు, నువ్వు దానకర్ణుడివి, దానాలు చేసావు. కానీ ఏ రూపంలో చేసావు దానాలు అంటే బంగారం రూపంలోనో ధనం రూపంలోనో వస్తు రూపంలోనో చేసావు, కానీ ఎవరికి కూడా అన్నదానం అనేది చేయలేదు. కాబట్టి ఈ విధంగా ఈ పళ్ళన్నీ కూడా బంగారంగా మారిపోతున్నాయి అని చెప్పి చెప్తే దేవతల యొక్క అనుగ్రహం తీసుకొని మరలా భూలోకానికి వచ్చి అన్నదానాలు వగైరాలు చేసి తద్వారా ముక్తిని పొంది తాను స్వర్గలోకానికి వెళ్ళాట. అయితే తాను భూలోకంలోనికి వచ్చినటువంటి రోజు భాద్రపద బహుళ పాడ్యమి, అనగా ఈ రోజు అన్నదానాలు చేసి మరలా తిరిగి స్వర్గలోకాన్ని పొందినటువంటి రోజు భాద్రపద అమావాస్య. ఈ పదిహేను రోజులను కూడా పితృదేవతలు చాలా ప్రీతిగా చూస్తారట. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క సదవకాశాన్ని తీసుకొని చక్కగా మీ యొక్క పితృదేవతల యొక్క తిథి ఏ రోజైతే వస్తుందో ఆ రోజు చూసుకొని ఆ రోజున పితృదేవతా ప్రీతి కోసం తిలతర్పణము, స్వయం పాకదానము వగైరాలు ఇచ్చి పితృదేవతలకి మోక్షాన్ని ప్రసాదించి మీరు కూడా ముక్తిని పొందుతారని చెప్పి ఆశిస్తున్నాం. జై శ్రీరామ్. మీ శ్రావణ్ కుమార్ శర్మ.